ఇక వివరాలకు వెళ్తే, దేశవ్యాప్తంగా ఉన్న చేనేత చేతి వృత్తుల వారు తయారు చేసిన వస్తువులు, వస్త్రాలను కొనుగోలు చేసి వారిని ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కేంద్ర మాజీ మంత్రి వేణుగోపాలాచారి సూచించారు. నగరంలోని ఎన్టీఆర్ స్టేడియంలో అభ్యుదయ గ్రామీణ డ్వాక్రా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ చేనేత సిల్క్ ఎక్స్పో ఎగ్జిబిషన్ను కేంద్ర మాజీ మంత్రి Samudrala Venugopalachari, retired judge justice Madhusudan Rao ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన వివిధ రకాల మూడు వందల స్టాళ్లను అతిథులు సందర్శించారు. దేశవ్యాప్తంగా ఉన్న మహిళలు, కళాకారులు, చేనేత కళాకారులు తమ వృత్తి నైపుణ్యం ద్వారా తయారు చేసిన చేనేత వస్త్రాలతో పాటు అనేక కళాఖండాలు, వివిధ వస్తువులు ఈ ప్రదర్శనలో నెల రోజుల పాటు ఏర్పాటు చేయడం జరుగుతుందని వేణుగోపాలాచారి అన్నారు. నగర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా ఈ అవకాశాన్ని సభ్యులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ ఎగ్జిబిషన్ ద్వారా కళాకారులు, చేనేత వృత్తిదారులు తమ ప్రతిభకు తగ్గట్టుగా వస్త్రాలు, కళాఖండాలు తయారు చేశారని, మార్కెట్లో కంటే తక్కువ ధరకే అందుబాటులో ఉంటున్నాయని అన్నారు.
ఈరోజు మరి డ్వాక్రా ఆధ్వర్యంలో అభ్యుదయ గ్రామీణ స్టేట్ కమిటీ కోట దేవకి దేవి వారు, అదేవిధంగా చౌదరి గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి మన పేరొందిన ఎన్టీఆర్ స్టేడియంలో అన్ని రకాల ఉత్పత్తులు, ముఖ్యంగా చేనేత రంగం ప్రోత్సహించడానికి చేనేత రకం ఉత్పత్తులు, ఎంబ్రాయిడరీ, రెడీమేడ్, మరి ముఖ్యంగా మహిళలకు అదేవిధంగా సామాన్య జనానికి కావాల్సిన వస్తువులన్నీ సరసమైన ధరలకు ఈరోజు పెద్ద ఎత్తున నిర్వహించే విధంగా దేవకి దేవి గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి ప్రభుత్వం అనుమతి దాదాపు పది రోజుల కింద ఇచ్చినప్పటికీ కూడా మరి పండుగలు రావటం, ముఖ్యంగా రంజాన్ సందర్భంగా నమాజ్ చేసుకోవటము, మిగతా కార్యక్రమం వల్ల కొద్దిగా ప్రారంభం బహుశా ఆలస్యం అని నిర్వాహకులు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇప్పటి నుండి నెల రోజుల వరకు ఈరోజు స్టాల్స్, ఎందుకంటే నిన్న గాలి దుమారం వల్ల కొన్ని స్టాల్స్ కొన్ని ధ్వంసమైనప్పటి దెబ్బతిన్నప్పటికీ కూడా రేపటి నుండి ఇంకా ఎక్కువగా స్టాల్స్ వచ్చేసి మరి కొనుగోలుదారులకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంటాయి. కనుక ఖచ్చితంగా hyderabad నగరంలో ఈ ప్రాంతంలో ఏ కార్యక్రమం పెట్టినా కూడా విజయవంతం అవుతుంది దేవుడి దయ వల్ల. కనుక ఈరోజు కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడానికి మరి చాలామంది పెద్దలు వచ్చారు, న్యాయాధీశులు వచ్చారు.
గ్రామీణ డ్వాక్రా స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రాము నెల రోజులైనా మాకు పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వం, ఎలక్షన్ ఇది రాకమునిపే. కానీ మేము కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ లేట్ అయింది. ఈరోజు వేణుగోపాల్ సారు సారు మధుసూదన సారు, ఇంకా నదీం సారు, ఇంకా మన ఎంఎస్ఎంఈ చైర్మన్ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన సత్యనారాయణ చౌదరి గారు, సాయి చౌదరి గారు, అందరూ నా మిత్రులు, అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ఆల్ ఇండియా ఎగ్జిబిషన్ ప్రభుత్వం, ఎన్నో ప్రభుత్వాలు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు.
శేర్లింగంపల్లి నియోజకవర్గం గచ్చిబౌలి డివిజన్ పరిధిలోని నల్లగండ్ల హుడా కాలనీ వాసులు ఏర్పాటు చేసిన సమావేశానికి గచ్చిబౌలి డివిజన్ కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నల్లగండ్ల హుడా కాలనీలో భూగర్భ drainage, C C road, internal connecting road, అదేవిధంగా మంచినీళ్లు, విద్యుత్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. నల్లగుండ్ల హుడా కాలనీలో ఉన్న పార్క్ స్థలంలో ఓపెన్ జిమ్, చిల్డ్రన్స్ పార్క్, క్రీడా ప్రాంగణం, మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ఏర్పాటుకు కృషి చేయాలని కార్పొరేటర్ గంగాధర్ రెడ్డిని స్థానికులు కోరారు. ఈ మేరకు గచ్చిబౌలి డివిజన్ కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి స్పందించి వెంటనే సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడారు. నల్లగుంట్ల హుడా కాలనీ వాసులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భూగర్భ డ్రైనేజీ, సీసీ రోడ్, మంచినీళ్లు, ఓపెన్ జిమ్, చిల్డ్రన్స్ పార్క్, క్రీడా ప్రాంగణం వ్యవస్థ అభివృద్ధికి ప్రతిపాదనలు సిద్ధం చేసి పనులు వేగంగా చేపట్టి పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజల శుభకార్యాలకు తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉండే విధంగా హైటెక్ కన్వెన్షన్లకు ధీటుగా మల్టీపర్పస్ ఫంక్షన్ హాళ్లు ఏర్పాటు చేస్తామన్నారు. యువత, పిల్లలకు ఎంతో ఉపయోగకరంగా ఉండేలా అధునాతన హంగులతో sports థీమ్ పార్కును అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. స్వార్థ రాజకీయాల కోసమే ఎంఐఎం పార్టీ మొన్నటి వరకు kcr పంచన చేరి నేడు కాంగ్రెస్ పార్టీతో జత కట్టిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బర్కత్పురాలో బీజేపీ hyderabad నగర కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో కాచిగూడ మాజీ కార్పొరేటర్ ఎక్కాల చైతన్య, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎక్కాల కన్నా యాదవ్ కార్యకర్తలతో కలిసి బీజేపీలో చేరారు. hyderabad నగరంలో ఈసారి బీజేపీ జెండా ఎగరవేసి తీరుతామని, ఆ భయంతోనే అసదుద్దీన్ ఓవైసీ మొన్నటి వరకు kcr పక్కన చేరి కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీపైనే అనేక రకాల విమర్శలు చేశాడని కిషన్ రెడ్డి మండిపడ్డారు. నేడు కేవలం స్వార్థ రాజకీయాల కోసమే మళ్లీ కాంగ్రెస్తో జతకడుతున్నారని ఎద్దేవా చేశారు. దేశం కోసం, మన భవిష్యత్తు కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమర్థవంతంగా పనిచేస్తున్నారని ప్రజలందరూ కీర్తిస్తున్నారు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ జిల్లాకు వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా మారుమూల గ్రామాల్లో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని గెలిపించుకుంటామని వ్యాఖ్యానిస్తున్నట్లు కిషన్ రెడ్డి తెలిపారు.
సంబంధించినటువంటి విద్యార్థులు ఉక్రెయిన్లో ఉన్నారు, నేను వాళ్ళని తీసుకుపోవాల్సిన అవసరం ఉంది, కాబట్టి మీరు యుద్ధం ఆపండి, రెండు దేశాలు యుద్ధం ఆపించారని చెప్పి యుద్ధాన్ని ఆపి మరి భారతీయ విద్యార్థులందరినీ బయటికి తెచ్చినటువంటి ఘనత ప్రపంచంలో ఎక్కడ జరగలేదు. రెండు దేశాలు యుద్ధం జరుగుతుంటే మూడో దేశంతో యుద్ధం ఆపి ఆ దేశస్తులను బయటికి తీసుకుపోయినాం సార్. మనం బయటికి తీసుకొస్తుంటే మన వెంబడి మరి నేను చెప్పాను, మూడు రంగుల జెండా
సిక్కుల నూతన సంవత్సరం సిక్కు మతం ఏర్పడిన రోజును సిక్కులు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగ అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిక్కు మతం ఏర్పడిన రోజు పురస్కరించుకుని అమీర్పేటలో సిక్కు సమాజ్ ఆధ్వర్యంలో మూడు వందల ఇరవై ఐదు బైశాఖి ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు తలసాని, పద్మారావు గౌడ్, దానం నాగేందర్లు హాజరయ్యారు. ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం వారిని గురుద్వార్ ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. సిక్కు సమాజ్ బైశాఖి ఉత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి సంవత్సరం బైశాఖి సందర్భంగా గురుద్వార్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం, భారీ ఊరేగింపు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని వారు తెలిపారు. బైశాఖి ఉత్సవం సందర్భంగా అందరూ ఒక చోటకు చేరి ఘనంగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
सिख भाई बहन को सत श्री अकाल। आज वैशाखी సిక్కు సోదరి సోదరులందరికీ సత్ శ్రీ అకాల్. వైశాఖి సిక్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ అమీర్పేటలో గురుద్వార ప్రబంధక కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డటువంటి ఉత్సవాల లోపల పాల్గొన్నాను. వాళ్ళందరూ కూడా తెలంగాణ యావత్ రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష మంది ఉన్నటువంటి సర్దార్జీలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా మైనార్టీలకు జరిగే లబ్ధిలో ఈ వర్గాలకు ప్రత్యేకించి జరగాలి. మైనార్టీలు అంటే ముస్లింలు, క్రిస్టియన్లతో పాటుగా సర్దార్జీలు కూడా ఉన్నారు అనే మాట వాళ్ళు ఈ సందర్భంగా దృష్టికి తెచ్చినారు. తప్పకుండా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి వాళ్ళ అంశం కూడా ఎన్నికల తర్వాత పరిష్కరించే దిశ లోపల తీసుకోదాం. వారి సముచితమైనటువంటి న్యాయమైన కోరిక. అదేవిధంగా ఈరోజు ఒక చారిత్రాత్మకంగా ఒక రక్షణతో వాళ్ళు ఏదైతే వ్యవస్థలో ఈరోజు పవిత్ర ఈ దినం జరుపుకుంటా ఉన్నారో దాని సందర్భంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సిక్కు సోదరులందరూ కూడా నా హృదయపూర్వకంగా ఈ వైశాఖి సిక్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
बहुत बड़े पैमाने से जो हमारे अमीरपेट गुरुद्वार से ये बैसाखी आज दोपहर में तो बड़े पैमाने से बहुत हमारे सरदार जी लोग, भाई बहन लोग सब शामिल होते। शाम में बहुत बड़ा रैली निकलने वाला है। तो जैसा गुरु नानक जी भगवान के नाते जो हमारे जो सरदार जी भाई बहन लोग ने अपने भगवान को मानते हैं और साथ ही साथ उन सब लोग सुख शांति से सुख वो लोग को शुभ मंगल से रहना बोल के मैं यही कहना चाहता हूँ कि आज हमारे उम्मीदवार सिकंदराबाद पार्लियामेंट के हमारे जो पार्टी के नेता है, सीनियर मेंबर जो తెలంగాణ మూవ్మెంట్ से उन्होंने शामिल हुए, సో పద్మారావు సాబ్ ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామి అయినరు. కాబట్టి నేను ఈ యొక్క బైశాఖి సందర్భంగా వాళ్ళ ఆశీర్వాదాలు కూడా పద్మారావు గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఇవాళ ఈరోజు అమీర్పేట గురుద్వారాకు సంబంధించి బైసాఖి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మా యొక్క అదే మా సిక్కు సోదరులు రాష్ట్రం అంతా, దేశం అంతా జరుపుకునేటువంటి బ్రహ్మాండమైనటువంటి పండుగ వాళ్ళకి బైసాఖి అనేది ప్రత్యేకంగా గోల్డెన్ టెంపుల్లో చాలా ఘనంగా జరుగుతుంది. మరి అమీర్పేట్ గురుద్వారకు సంబంధించినటువంటి మా సిక్ సోదరు సిక్ సిక్ సోదరులు ఇక్కడ ప్రబంధక కమిటీ సభ్యులు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ బైసాఖిలో మరి నన్ను ఆహ్వానించి మరి వారి ఆశీర్వాదం తీసుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ వాళ్ళందరికీ కూడా బైసాఖి శుభ సందర్భంగా సిక్కు సోదరులందరికీ శుభాకాంక్షలు.
అనేక దేశాలలో సిక్కు మతం విస్తరించడం జరిగింది. దేశం కోసం, దేశ సమగ్రత కోసం, హిందూయిజం రక్షణ కోసం ఆ రోజు మరి గురువులు ఈ మతాన్ని స్థాపించడం జరిగింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సిక్కులందరూ కూడా వైశాఖి ఉత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఈరోజు నిర్వహిస్తారు. ఖల్సా సంబంధించినటువంటి సాంప్రదాయం ఈ సందర్భంగా నేను యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి సిక్కు సమాజానికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, నగర డిప్యూటీ mayor శ్రీలతారెడ్డి తమ పదవులకు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలవాలని బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు ఆలకుంట హరి డిమాండ్ చేశారు. ఈ మేరకు లాలాపేటలో కాంగ్రెస్ పార్టీ బూత్ కమిటీ సమావేశం వద్ద బీఆర్ఎస్ నాయకులు ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే, కార్పొరేటర్ వారి వారి పదవులకు రాజీనామా చేసి తిరిగి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తీసుకుని మళ్లీ పోటీ చేసి గెలవాలని ఆలకుంట హరి డిమాండ్ చేశారు. వీళ్ళని తెలంగాణ ప్రజలు kcr పైన ఉన్న అభిమానంతో గెలిపించారని అన్నారు. వీళ్ళు మళ్లీ కాంగ్రెస్ తరపున పోటీ చేస్తే చిత్తు చిత్తుగా ఓడిస్తారని, అలాగే ఇప్పటి నుంచి కాంగ్రెస్ నాయకులు తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు వాళ్లకు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తారని హెచ్చరించారు.
బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఈరోజు అమ్ముడు పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన దానం నాగేందర్ గారు ఈరోజు సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా రాబోతున్నాడు. ఆయన ఖబర్దార్, మీకు మీడియా ముఖం కూడా హెచ్చరిస్తున్నాం. నువ్వు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే పదవికి మీరు రాజీనామా చేసి మీరు ఎంపీగా పోటీ చేయాల్సిందిగా మేము తెలంగాణ ప్రజలు కోరుతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు సికింద్రాబాద్ నియోజకవర్గం తార్నాక డివిజన్ లాలాపేట అంబేద్కర్ విగ్రహానికి ఒక వినతి పత్రం ఇచ్చినాం. ఏమని ఇలాంటి ద్రోహులని ఖచ్చితంగా ప్రజలు వెంటాడి వెంటాడి మేము మీ రాజీనామా చేసే వరకు మేము వెంటాడతాం. ఇంకో విధంగా ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజీనామా చేసి వాళ్ళకి దమ్ము, వాళ్ళకు ధైర్యం, వాళ్ళకి సత్తా ఉంటే వాళ్ళు వాళ్ళు పోయి వేరే బీఫామ్ మీద గెలవాలని ఈరోజు సూచన చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎక్కడ తిరిగినా కూడా మేము తెలంగాణ ప్రజలుగా, మిమ్మల్ని ఓట్లేసిన ప్రజలుగా మిమ్మల్ని తరిమి తరిమి కొడతామని చెప్పేసి ఈరోజు మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం.
పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా భువనగిరి పార్లమెంటు పరిధిలోని ఆలేరు నియోజకవర్గ కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలు మతాలను ఆదరిస్తుందని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. kcr ప్రభుత్వం నుంచి తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగేలా చేశామని అన్నారు. సీఎం revanthreddy నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఆగమైన తెలంగాణను ఇప్పుడిప్పుడే దారికి తెస్తున్నామన్నారు. kcr పదేళ్లు మాయమాటలతో పాలించి చిప్ప చేతికిచ్చిపోయాడని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అందరినీ కలుపుకొని పోవడం, అందరికీ ప్రాధాన్యత ఇవ్వడమే అని భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు.
పార్టీ ఒక గొప్ప లక్ష్యం. కానీ ఈరోజు కొంతమంది కొన్ని కొన్ని కుట్ర శక్తులు భారతదేశ వ్యాప్తంగా కూడా మన వ్యవస్థను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం ఎవరికి ఎవరి మాటలకు లొంగేది లేదు, ఎవరి మాటలను వినిపించుకునేది లేదు. ఈరోజు revanthreddy గారు మన ఈ మధ్య మన పార్లమెంటు సమీక్షకు రాజగోపాల్ అన్న దగ్గరికి వచ్చి మేమందరం కూడా అక్కడ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఎందుకంటే మన సొంత కుటుంబంలో కూడా కొన్నిసార్లు మనం కొన్ని చర్చలు చేసుకుంటాం, కొన్ని కొన్ని విషయాలలో మనం మాట్లాడుకున్న తర్వాత అన్ని సద్దుమణినాక కలిసి పనిచేస్తాం. అదే విధంగా ఈరోజు మా మురళీధర్ అన్న కూడా ఇక్కడ ఉన్నాం. మురళీధర్ అన్న కూడా మీ అందరికీ తెలుసు, ఇబ్రాహీంపట్నం నుంచి ఆయన కూడా మన టికెట్ ఆస్పిరైజేషన్ చేసింది. కానీ ఈరోజు ఈ సభకు వచ్చి నన్ను ఆశీర్వదించడానికి మీ అందరూ ముందు కూర్చున్నారు. ఇలాగే చాలా మంది ఆస్పిరెంట్లు కూడా ఈరోజు ప్రయత్నం చేసిర్రు. అధిష్టానం నాకు అవకాశం ఇచ్చింది. మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారన్న నమ్మకంతో ఈ కార్యకర్తల సమావేశాలు ప్రతి నియోజకవర్గంలో పెట్టి మీకు పరిచయం కావడానికి ప్రయత్నం చేస్తున్నాం.
బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని గాంధీనగర్ సౌత్ కాలనీ శ్రీ భూలక్ష్మీదేవి, శ్రీ గణపతి స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ఐదవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా B N Reddy Nagar division G H M C corporator Muddu Lachireddy పాల్గొన్నారు. అనంతరం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ వార్షిక బ్రహ్మోత్సవంలో పాల్గొని భగవంతుని దివ్య ఆశీస్సులు పొందడం ఆనందంగా ఉందని కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి అన్నారు. నియోజకవర్గంలో ప్రజలు సుఖశాంతులతో ఉండాలని భగవంతుని కోరుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు కృష్ణారెడ్డి, గాంధీనగర్ కాలనీ అధ్యక్షులు మల్లారెడ్డి, పార్టీ డివిజన్ ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రజలను ఆదుకోవడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘోరంగా విఫలమయ్యాయని, ఎంపీ ఎన్నికల్లో చిత్తుగా ఓడించి బుద్ధి చెప్పాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే harishrao డిమాండ్ చేశారు. దౌల్తాబాద్లో జరిగిన నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ యువత సమావేశంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి పి వెంకట్రామరెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, రెండు లక్షల రుణమాఫీ ఏమైందని, రైతు భరోసా వడ్లకు ఐదు వందల బోనస్ ఏమైందని ప్రశ్నించారు.
సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ విద్యార్థులను, యువకులను, మరి పదేళ్లల్లా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడిచ్చిండ్రో ఇలా బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. ఇచ్చిండ్రా ఇరవై కోట్లు? మొత్తం బీజేపీ పదేళ్ల పాలనలో ఇచ్చింది కేవలం ఆరున్నర ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రమే. చెప్పింది ఇరవై కోట్లు, ఇచ్చింది ఆరున్నర ఏడు లక్షలు. ఇగో ఇది బీజేపీ తీరు. అంటే కేంద్ర నాయకత్వం అట్లే ఉంది, ఇక్కడున్న రఘునందన్ రావు ముచ్చట కూడా అట్లే ఉంది. ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప. రఘునందన్ది బయట వాళ్ళకి తెలుస్తుందో తెలియదో, దుబ్బాకోళ్ళకి బాగా తెలుసు. ఇందాక మన సోదరిమణి కార్తీక కూడా చెప్పింది, ఒకసారి వీడియో కూడా చూద్దాం రఘునందన్ది, మీకు మళ్ళొకసారి ఫ్రెష్గా యాద్ చేద్దాం. పోయినసారి దుబ్బాక గౌరవనీయులు రామలింగన్న చనిపోతే ఉప ఎన్నికల్లో ఎన్ని అబద్ధాలాడి ఆయన గెలిచిండో మీ అందరికీ తెలుసు. ఆయన నిజస్వరూపం బయటపడ్డది. నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. బిడ్డ రఘునందన్ గిన్ని అబద్ధాలు ఆడతావా అని చెప్పి దుబ్బాకలో జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకున్న యువకులంతా ఒక్కటై ఉతుకుడు ఉతుకుతే యాభై నాలుగు వేల మెజార్టీతో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచిండు.
నగరంలో తాగునీటి సరఫరాలో ఎలాంటి అవాంతరాలు ఉండకూడదని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ జలమండలి అధికారుల్ని ఆదేశించారు. వేసవిలో తాగునీరు, ట్యాంకర్ సరఫరా తదితర అంశాలపై జలమండలి ఎండీ సుదర్శన్ రెడ్డితో పాటు ఇతర ఉన్నతాధికారులతో ఖైరతాబాద్లోని ప్రధాన కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. సెక్షన్ల వారీగా నీటి సరఫరా, ట్యాంకర్ బుకింగ్, డెలివరీ, లైన్మెన్ల పనితీరు తదితర అంశాలపై ఆయన ఆరా తీశారు. ప్రతి మేనేజర్, జనరల్ మేనేజర్, సీజీఎంలు క్షేత్రస్థాయిలో లైన్మెన్ల పనితీరుపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. లైన్మెన్లు ఉద్దేశపూర్వకంగా ప్రజలకు నీటి సరఫరాలో ఆటంకం కల్పిస్తే విధుల నుంచి తప్పిస్తామని హెచ్చరించారు. జలమండలి రూపొందించిన నాణ్యతా యాప్లో నీటి సరఫరా క్వాలిటీ వివరాలు తప్పనిసరిగా నమోదు చేయాలని తెలిపారు. సరఫరా వేళలు, నాణ్యత విషయంలో తేడా వస్తే అలాంటి వారిని తొలగించాలని ఆదేశించారు. సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ షాబాజ్ గూడలో పర్యటించారు. నీటి సమస్య తలెత్తిందని స్థానికులు ఫిర్యాదు చేయగా స్పందించిన ఆమె వాటర్ వర్క్స్ లైన్మెన్తో మాట్లాడి నీటిని సమయానికి సరఫరా చేయాలని ఆదేశించారు. అనంతరం స్థానికులను కలిసి ఎండాకాలం కాబట్టి నీటిని వృధా చేయకూడదని అవగాహన కల్పించారు. ఎండాకాలంలో నీటి కొరత ఎక్కువగా ఉంటుందని, కావున నిత్య అవసరాలకు ఉపయోగించే నీటిని వృధా చేయొద్దని కోరారు. ఈ సందర్భంగా వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురావాలని సామల హేమ కోరారు. వేసవి కాలంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఎంతగానో ఉపయోగపడతాయని రాష్ట్ర టూరిజం శాఖ మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా అన్నారు. మదర్ తెరెసా ఆశ్రయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ రింగ్ రోడ్డు కూడలిలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఉప్పల శ్రీనివాస్ గుప్తా ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. వేసవికాలంలో తాగేందుకు గుక్కెడు నీరు లభించక ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారని ఉప్పల శ్రీనివాస్ గుప్తా అన్నారు. వాహనదారులు, పాదాచారుల దాహార్తిని తీర్చేందుకు మదర్ తెరిసా ఆశ్రయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరమని నిర్వాహకులను ఆయన అభినందించారు. వేసవికాలంలో ప్రజా దాహార్తిని గెలిచేందుకు మరిన్ని చలివేంద్రాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అంతకుముందు ఉప్పల శ్రీనివాస్ గుప్తాను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మదర్ తెరిసా ఆశ్రయ ఫౌండేషన్ అధ్యక్షులు దత్తయ్య, కేశవులు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తాము గ్రామాల్లోకి వెళ్తే కాంగ్రెస్ ఆరు గ్యారంటీల అమలు అంశాన్ని ప్రస్తావిస్తున్నారని బీజేపీ నేత మోహన్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం అబద్ధపు హామీలకు నిరసనగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో బీజేపీ మరో దీక్షకు సిద్ధమైందన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేసేలా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని అన్ని వర్గాల ప్రజలు కోరుతున్నారని తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల ఆశలు, ఆకాంక్షలను తెలియజేయడంతో పాటు ఇచ్చిన మాట తప్పిన కాంగ్రెస్ సర్కార్ వైఫల్యాలను ఎండగట్టేందుకే నిరసన దీక్ష చేపట్టినట్లు మోహన్ రెడ్డి తెలిపారు.
Bharatiya Janata Party assembly election office ఇదే ఆఫీసులో అందరు రాగలుగుతారని చెప్పి.
జిల్లాలో వివిధ ఎన్ఫోర్స్మెంట్ బృందాల ద్వారా గడిచిన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో పన్నెండు లక్షల పదిహేడు వేల నగదు, ఎనభై ఆరు లీటర్ల లిక్కర్ను సీజ్ చేసినట్లు జిల్లా ఎన్నికల అధికారి ghmc కమిషనర్ రొనాల్డ్ రోస్ తెలిపారు. నగదు, ఇతర వస్తువులపై పద్నాలుగు ఫిర్యాదులు రావడంతో వాటిని పరిశీలించి తొమ్మిది ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. జిల్లాలో ఇప్పటివరకు పదమూడు కోట్ల నలభై ఐదు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయల నగదు, ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల అరవై ఒకటి వేల మూడు వందల నలభై ఆరు రూపాయల విలువ గల ఇతర వస్తువులు పట్టుకొని సీజ్ చేసినట్లుగా రొనాల్డ్ రోస్ తెలిపారు. పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది లీటర్ల మద్యం పట్టుకుని నూట అరవై కేసులు నమోదు చేసి నూట యాభై ఐదు మందిని అరెస్ట్ చేశామని వెల్లడించారు. నగదు, ఇతర వస్తువులపై మూడు వందల ఇరవై ఆరు ఫిర్యాదులు రాగా పరిశీలించి పరిష్కరించామని, రెండు వందల పద్నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేశామని రొనాల్డ్ రోస్ తెలిపారు.
మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలంలోని లక్ష్మాపూర్ గ్రామంలో సునీతా మహేందర్ రెడ్డి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ను గెలిపించేందుకు జంగయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బొమ్మలపల్లి నరసింహులు యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. సునీతా మహేందర్ రెడ్డి గత పదిహేను సంవత్సరాలుగా మేడ్చల్ రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్గా ప్రతి గ్రామ అభివృద్ధికి దోహదపడ్డారు. అలాంటి మంచి నాయకురాల్ని గెలిపించుకునేందుకు మేమందరం ముందుండి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని తెలియజేశారు. సునీతా మహేందర్ రెడ్డిని తట్టుకుని నిలబడగలిగే సత్తా ప్రత్యర్థి పార్టీలకు, ఇద్దరు నాయకులకు లేదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లక్ష్మాపూర్ మాజీ సర్పంచ్ బండి జగన్నాథం, మూడు చింతలపల్లి మాజీ సర్పంచ్ వైస్ ఎంపీపీ లక్ష్మారెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సునీత మహేందర్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమము ఈరోజు లక్ష్మాపూర్ గ్రామంలో మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి మేము కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి ఏవైతే మేము ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నిటి చెప్పుకుంటూ అభ్యర్థి గెలుపు కోసము అందరము కలిసికట్టుగా పనిచేస్తామని ఈ కోరుకుంటున్నాము. మేము ఈరోజు ఇవి ఏవైతే గ్యారంటీలు చేసినామో మన ముఖ్యమంత్రి, ఆ గ్యారంటీలు అన్నీ కూడా ప్రతి ఇంటికి చెందుతున్నాయి. కాబట్టి ఈరోజు మనం అందరం కలిసి ప్రతి ఒక్కరము చేతి గుర్తు మీద ఓటేపిద్దామని కోరుకుంటున్నాం.
స్థానిక నాయకురాలైనటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారు ఎందుకు చెప్తున్నామంటే, ఆమె గత పదిహేను సంవత్సరాలుగా జెడ్పీ చైర్మన్ గా రంగ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు నేతృత్వం వహిస్తున్నటువంటి మా సునీతమ్మ ఇక్కడ మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామానికి ఆమె చేయనటువంటి పని లేదు. ప్రతి గ్రామంలో దాదాపు పది నుంచి యాభై లక్షల వరకు గ్రామ స్థాయిని బట్టి, జనాభాను బట్టి అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నది. కాబట్టి మా ముఖ్యమంత్రి గారికి రెండవ కన్ను, మొదటి కన్ను కొడంగల్ అయితే రెండవ కన్ను మా మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే ఈరోజు ఆయన ఇక్కడ మల్ మా లక్ష్మీపూర్ గ్రామంలో మూడు ఎస్పెషల్లీ మూడుచింతలపల్లి మండల్ నుంచే ఆయన అనేక కార్యక్రమాలు, రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది.
బ్లాక్లో ఐపీఎల్ క్రికెట్ టికెట్స్ అమ్ముతున్నట్లు hyderabad క్రికెట్ అసోసియేషన్ బోర్డుపై, సన్ రైజర్స్ యాజమాన్యాలపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు శ్రీకాంత్ డిమాండ్ చేశారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో hyderabad క్రికెట్ అసోసియేషన్ గేటు వద్ద ప్లకార్డులు పట్టుకుని హెచ్సీఏ సన్ రైజర్స్ తీరును ఖండిస్తూ ధర్నా నిర్వహించారు. హెచ్సీఏ బోర్డు అవినీతి అక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీ నియమించి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. జస్టిస్ లోతా కమిటీ సిఫార్సులను ఐపీఎల్కు కూడా వర్తింపచేయాలని కోరారు. hyderabad క్రీడా అభిమానులకు మరోసారి నిరాశ ఎదురైందని hyderabad లోని ఉప్పల్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరిగే ఐపీఎల్ మ్యాచ్లకు సంబంధించిన టికెట్ల విక్రయాల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని మండిపడ్డారు.
ఉప్పల్ క్రికెట్ మైదానంలో సన్ రైజర్స్ hyderabad అదేవిధంగా చాలా రాయల్ ఛాలెంజ్ బెంగళూరు సంబంధించిన మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్కు సంబంధించిన టికెట్లను నిన్న హెచ్సిఏ అదేవిధంగా సన్ రైజర్స్ మేనేజ్మెంట్ పేటీఎం సంస్థకు అప్పచెప్పింది, టికెట్లకు సంబంధించినటువంటి అమ్మకాలు జరపాలని చెప్పి. కేవలం ముప్పై ఆరు వేల టికెట్లు అరగంట వ్యవధిలో సోల్డ్ అవుట్ అయిందని చెప్పి ఇదే hyderabad క్రికెట్ అసోసియేషన్ అదేవిధంగా సన్ రైజర్స్ మేనేజ్మెంట్ ప్రకటించింది. కానీ వాస్తవానికి అరగంటలో ముప్పై ఆరు వేల టికెట్లు అమ్ముడుపోవడం అనేది చాలా విడ్డూరమైన విషయం, అది సాధ్యం కానటువంటి విషయం. వాస్తవానికి ఈ టికెట్లను పూర్తిగా బ్లాక్ చే పేరుతోని వీళ్ళు బ్లాక్ చేసి అవినీతి పాల్క పాల్పడడానికి పూర్తిగా ఎక్కువ రేట్లకు అమ్ముకోవడానికి మాత్రమే ఈ పేటీఎంకి అప్పచెప్పారనేది మేము ఏవేవ్గా తీవ్రంగా ఆరోపిస్తున్నాం.